చిన్నపిల్లలు, మహిళల భద్రత విషయంలో గత నాలుగు నెలల నుండి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్లిప్తత ఏదైతే ఉంటుందో, ఆ నిర్లక్ష్యం ఏదైతే ఉంటుందో, ఇది నిజంగానే బాధాకరం. సర్కార్ వైఖరి చూస్తూ ఉంటే అసలు చిన్నపిల్లలు, మహిళ భద్ర మహిళల భద్రత మీద సీరియస్నెస్సే ఉన్నట్లు కనిపించట్లేదు. ఎన్ని అఘాయిత్యాలు జరుగుతూ వచ్చాయి, ఎన్ని దారుణాలు జరుగుతూ వచ్చాయి. ఐదు నెలల పసికందును ఉయ్యాల నుండి తీసి అత్యాచారం చేసిన అతీగతిలే. ముచ్చుమర్రిలో బాలికను, ఐదో తరగతి చదివే బాలికను మూకుమ్మడిగా అత్యాచారం చేసి ఎక్కడో పడేసిన మృతదేహం కూడా బయటకు తీయలేని పరిస్థితి. తాజాగా పుంగనూరులో మళ్ళీ ఏడు సంవత్సరాల అంజుమ్ని వాళ్ళ ఇంటి దగ్గర కరెంటు పోయి వచ్చేలోపు ఎత్తుకొని పోయి చంపి ఎక్కడో పడేస్తే ఈ విషయం చుట్టూ పోలీసుల వైఫల్యాలు తీవ్రంగా ప్రజల్లో చర్చనీయాంశం అవుతూ ఉన్నాయి. ప్రభుత్వ స్పందన అంతకు మించి చర్చనీయాంశం అవుతూ ఉంది. అక్కడి ప్రజలు చర్చించుకుంటున్న విషయాన్ని అండ్ పత్రికల్లో ప్రధాన కథనాలుగా వస్తూ ఉన్న వాటిని చూసినా కూడా పాప కనిపించట్లేదు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా పోలీసులు నిర్లక్ష్యంగానే ఉన్నారు అంటారు వాళ్ళు. కంప్లైంట్ ఇస్తే కనిపించట్లేదు అని పూర్తి స్థాయిగా టీంలు బరిలోకి దిగి మొత్తం అంతా కనుక చుట్టుపక్కల అనుమానితులను అంతా Google takeout, phone calls, locations అన్నీ తీసుకొని విచారణ చేయకుండా పోలీస్ జాగిలాలు ఎక్కడికి పోయి అయితే ఆగిపోయాయో ఆ ఆ పరిధిలో మాత్రమే విచారణ చేశారు అని. ఆ తర్వాత ఫర్దర్ ఆల్టర్నేట్ ఏం చేసి ఉండొచ్చు, అటువైపు వాళ్ళ వ్యూలో వీళ్ళు ఆలోచించలేదు అని. ఫలితం పాప మిస్ అయిన మూడు రోజుల తర్వాత ఎక్కడైతే మిస్ అయిందో అక్కడి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో, వాళ్ళ ఇంటి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో పడిపోయి ఉంది అని. నాలుగు కిలోమీటర్ల పరిధిలో కూడా వీళ్ళు సెర్చ్ చేయలేకపోయారు అని పోలీసుల వైఫల్యం మీద కూడా విమర్శలు వస్తూ ఉంటే, ఆ తర్వాత ఈ ఘాతుకానికి ఒడిగట్టింది ఎవరు అని ఆ నిందితులను పట్టుకోవడంలో కూడా పోలీసుల నిర్లక్ష్యం కనిపిస్తుంది అని. ఇన్ని రోజులైనా కారణం ఏంటి, ఘాతుకానికి ఒడిగట్టింది ఎవరు, ఈ వివరాలు ఏమీ కూడా పోలీసులు తెలుసుకోలేకపోయారు అని. ఇదంతా పోలీసుల వైఫల్యానికి నిదర్శనంగానే ప్రజలైతే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాప కుటుంబ సభ్యులను పరామర్శించడం కోసం వెళ్తూ ఉన్న తర్వాత ఏదో మంత్రుల నుంచి కాసింత హడావిడిగా కనిపిస్తూ ఉంది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు అని చెప్పిన తర్వాతనే అండ్ ఇప్పటికీ కూడా నిందితులు ఎవరో కనిపెట్టలేకపోతూ ఉన్నారు అని చెప్పి పెద్ద ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ర్యాలీలు, ధర్నాలు కూడా చేస్తూ ఉన్నారు.
ఏది ఏమైనా ఈ ప్రభుత్వం నాలుగు నెలల నుంచి వీళ్ళ వ్యవహార శైలిని గమనిస్తే వీళ్ళకు ఏది సీరియస్ ఏది కాదు, వీళ్ళు మొత్తం డైవర్షన్ పాలిటిక్స్నే నమ్ముకున్నట్టున్నారు. నెక్స్ట్ ఇంకా రాబోయే కాలం అంతా కూడా మొత్తం ఇంకా డైవర్షన్ల చుట్టే జనం కూడా తిరగాలి. ఏ సీరియస్నెస్ కూడా సర్కార్ నుంచి అయితే ఏ విషయంలోనూ కనిపించట్లేదు. ఇక చిన్నపిల్లల మహిళల భద్రత కథ పక్కన పెట్టండి, విద్య మీద కనిపించట్లే, వైద్యం మీద కనిపించట్లే, డెవలప్మెంట్ మీద కనిపించట్లే, సుపరిపాలన మీద కనిపించట్లే, శాంతి భద్రత మీద కనిపించట్లే, ఇసుక మీద కనిపించట్లే, ఉద్యోగాల మీద కనిపించట్లే, దేని మీద కనిపించట్లే. మొత్తం డైవర్షన్, డైవర్షన్, డైవర్షన్. అవసరమైనప్పుడు దానికోసం ఉపయోగపడడానికి ఒక బక్కరా లాంటి ఒక నటుడు దొరికాడు. ఇంకా ఆ డైవర్షన్లో ఆ నటుడు వచ్చి పరకాయ ప్రవేశం చేస్తూ ఉంటాడు. సరిపోయారు అందరూ.